ప్రెగ్నెంట్ అయిన కావ్య రాజ్ కి అడ్డంగా దొరికిపోయిన రుద్రాణి షాక్లో అపర్ణ, సుభాష్, ఇందిరాదేవి, ధాన్యలక్ష్మి, స్వప్న. ఇంతకు ఏం జరిగింది? కావ్య ప్రెగ్నెంట్ అయితే రుద్రాణి రాజ్కి అడ్డంగా దొరికిపోవడం ఏంటి? అసలు ఏం జరిగింది అనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా పూజ అంతా కూడా సక్రమంగా పూర్తయిపోతుంది. ఇంకా అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా వస్తారు. మాకొక్క సంవత్సరం కాలం సమయం ఇవ్వండి తాతయ్య గారు. సంవత్సరంలో నేనంటూ ఒక మంచి పేరును సంపాదించుకోలేని సమయంలో ఇదే సమయానికి ఇదే రోజుకి నేను మళ్ళీ ఇంట్లో నా భార్యతో సహా ఇంట్లో అడుగు పెడతాను. ఒకే ఒక్క సంవత్సర కాలం నాకు గడువివ్వండి అంటూ ఇంకా కళ్యాణ్ అడిగేసరికి, సరే కళ్యాణ్, నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవడానికి సంవత్సరం అడుగుతున్నావు, ఈ సంవత్సర కాలం కూడా రాజ్ ఆఫీస్కి వెళ్ళడని చెప్పాను కానీ వద్దు, అలా అయితే వద్దు తాతయ్య గారు, ఖచ్చితంగా రాజ్ అన్నయ్యని ఆఫీస్కి పంపించేయండి. రాజ్ అన్నయ్య ఆఫీస్కి వెళ్తేనే మన ఆఫీస్ వ్యవహారాలు, మన కంపెనీ బాధ్యతలు అన్నీ రాజ్ అన్నయ్య చూసుకోగలడు. నేను సంవత్సరం కాలంలో తిరిగి రాలేని పక్షంలో అప్పుడు మళ్ళీ మీరు రాజ్ అన్నయ్యని తప్పించండి. నా విన్నపం ప్రకారం రాజ్ అన్నయ్యని కంపెనీకి పంపించండి. ఆ కంపెనీ బాధ్యతల నుండి, అధికారం నుంచి రాజ్ అన్నయ్యని ఎట్టి పరిస్థితుల్లో తప్పించడానికి వీల్లేదు అంటూ కళ్యాణ్ చెప్పేసరికి, విన్నావు కదా ధాన్యలక్ష్మి, నీ కొడుకు నిర్ణయం ఏం చేయమంటావు, నీ కొడుకు చెప్పినట్టు చేయమంటావా అని చెప్పనేసరికి, తను చెప్తున్నాడు కదా మామయ్య గారు, సంవత్సరం కాలం గడువివ్వండి, నన్ను నేను ప్రూవ్ చేసుకుంటాను అని. సరే, ఈ సంవత్సరం కాలం వరకు కూడా రాజు తన బాధ్యతల నుంచి తప్పుకోవడానికి వీల్లేదు. సంవత్సరం పూర్తయిన తర్వాత తను రాని పక్షంలో అప్పుడు కళ్యాణ్ రాజు తప్పుకోవాలి అని చెప్పనేసరికి సరే అని ఇంక ఒప్పంద ప్రకారం కల్ చేసేసరికి రుద్రాణి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అదేంటి, సంవత్సరం కాలం అన్నాడు, బాగానే ఉంది, ఈ సంవత్సరంలో మేం కావాల్సినవన్నీ తీసేసుకోవచ్చు అనుకుంటే మళ్ళీ ఆ బాధ్యతల నుంచి తప్పుకోవడానికి వీల్లేదంటూ కళ్యాణ్ కండిషన్ పెట్టాడు. ఇప్పుడు రేపటి నుంచి రాజ్ మళ్ళీ ఆఫీస్కి బయలుదేరతాడు. ఇంకా కళ్యాణ్ ఇంకా రాహుల్ ఏం కంపెనీ బాధ్యతలు తీసుకున్నట్టుంది, మాకేమి అవకాశం ఉంటుంది అని చెప్పి రుద్రాణి అయితే అనుకుంటుంది. పూజ మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళు సారి తీసుకుని ఇంకా అక్కడి నుంచి తాంబూలం తీసుకుని వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా రెండు రోజులు పోయిన తర్వాత రాజ్ ఎప్పట్లాగా ఆఫీస్కి వెళ్తాడు. అమ్మ కావ్య, నువ్వు కూడా ఆఫీస్కి వెళ్ళకపోయావా? రాజుకి సపోర్ట్గా ఉంటుంది, పైగా డిజైనర్వి కదా, ఇంట్లో పనులు చేసుకుంటూ నువ్వు మాత్రం ఎన్ని రోజులు ఇంట్లో కూర్చుని ఆ పని ఈ పని నువ్వు ఒక్కదానివి స్ట్రగుల్ అయిపోవడం, ఇంట్లో ఇంతమంది ఉన్నాం కదా, తలొకలు తలొక పని చేసుకుంటాము, మేము చేసుకుంటాంలే, నువ్వు ఆఫీస్కి వెళ్ళి ఆ డిజైన్ పో పనులు చూసుకో అనగానే పర్వాలేదు అత్తయ్య గారు అనగానే మీ అత్తయ్య గారు చెప్తున్నారు కదా కావ్య వెళ్ళు అంటూ ఇంద్రాదేవి చెప్తుంది. సరే అని ఇంకా కావ్య డైలీ వెళ్తుంది. ఇంకా అలా వెళ్ళేసరికి ఒక నెల గడిచేసరికి కావ్య అలాగే రాజ్ కావ్య ఇద్దరు ఇంటి కిందకు దిగొస్తారు. దిగి వస్తూ ఉండగా ఇంకా అప్పుడే కావ్య ఒక్కసారిగా కళ్ళు తిరిగి పక్కనే ఉన్న రాజ్ మీద పడిపోబోతుంటే రాజ్ పట్టుకుంటాడు. ఏమైంది రాజ్ అని చెప్పాను కానీ తెలియదమ్మా, ఏమో ఇప్పుడు వరకు బాగానే ఉంది, మరి ఇప్పుడేమైందో తెలియదని చెప్పి రాజ్ తన చేతులతో ఎత్తుకుని కావ్యం తీసుకొచ్చి సోఫాలో పడుకోబెడతాడు. పడుకోబెట్టడంతో మొహం మీద నీళ్లు జల్లినా గానీ స్పృహలోకి రాదు. స్పృహలోకి రాకపోతే ఇందిరాదేవి లెక్కలు వేసుకుంటుంది. ఏంటత్తయ్య కావ్య కళ్ళు తిరిగి పడిపోయిందని టెన్షన్ పడుతుంటే మీరేంటి లెక్కలు వేసుకుంటున్నారు అని చెప్పి ఏమీ లేదులే అపర్ణ ఒకసారి తప్పుకో, కావ్య చెయ్యి చూస్తాను అని చెప్పి ఇంకా ఇందిరాదేవి అయితే చెయ్యి చూసి ఏముంది నెల తప్పింది, అందులో వింతేముంది, ప్రతి అమ్మాయి కోరుకునేదే కదా కావ్య తల్లి కాబోతుందని చెప్పనేసరికి నిజమా అత్తయ్య అంటూ మాట్లాడుతుంది అపర్ణ. నిజమే, అనుమానంగా ఉంటే డాక్టర్ని పిలిపించండి అని చెప్పాను కానీ మీకు మీకు మించి అనుభ అనుమానం అనుభవం ఎవరికి ఉంటుంది అత్తయ్య అని చెప్పాను కానీ ఎందుకైనా మంచిది ఒకసారి డాక్టర్ని కూడా పిలిపిస్తే మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు కదా అని చెప్పాను కానీ వెంటనే రాజు డాక్టర్కి ఫోన్ చేస్తాడు. డాక్టర్ రానే వస్తుంది. ఇంకా టెస్ట్ చేసి కావ్య తల్లి కాబోతుందని చెప్పాను కానీ మీరు చెప్పిందే నిజమైంది అత్తయ్య గారు అని చెప్పాను కానీ నేను చెప్పాను కదా కావ్య, కానీ మనకు ఒక చిన్న అనుమానం ఒక్కొక్కసారి మనకి తెలీదు, అవ్వచ్చు కాకపోవచ్చు, ఆ అనుమానం అనేది క్లియర్ అయిపోతుంది కదా అని చెప్పనేసరికి ఇంకా అందరూ సంతోషిస్తారు. కానీ ధాన్యలక్ష్మి లోపల కొంచెం బాధగానే ఉంటుంది. నా కొడుకు సంవత్సరం వరకు తిరిగి రానన్నాడు, ఇంక లోపు రాజు తండ్రి కాబోతున్నాడు అని తన బాధను కొంచెం బయటికి లైట్గా చూపించేసరికి రుద్రాని పట్టుకుంటుంది. ఓహో ధాన్యలక్ష్మి బాధపడుతుంది, ఇదే సరైన అవకాశం, ధాన్యలక్ష్మి మీద నెట్టడానికో లేక ధాన్యలక్ష్మితో చేతులు కలపడానికో సరిపోతుందని ఆలోచిస్తుంది. కానీ ధాన్యలక్ష్మికి కావ్య అంటే ఇష్టం కాబట్టి ధాన్యలక్ష్మి ఖచ్చితంగా అలాంటి పని చెయ్యదు కాబట్టి సరే ధాన్యలక్ష్మియే ఏదో చేసిందని చెప్పొచ్చని ఇంకా రుద్రాని అయితే ఏం చెయ్యాలి ఎలా చెయ్యాలి అని ఆలోచిస్తుంది. ఇంకా ఆ రోజు నుంచి కూడా కావ్యని ఆఫీస్కి రమ్మ వెళ్ళొద్దని చెప్పి వెళ్ళమని చెప్పిన అపర్ణే వెళ్ళొద్దని కరాఖండిగా చెప్తుంది. రాజ్ కావ్య మాత్రం డిజైన్లు చేస్తుంది కానీ ఫోర్స్ చేయొద్దు, తనకి వీలు కుదిరినప్పుడల్లా డిజైన్స్ వేస్తుంది అని చెప్పాను కానీ పర్వాలేదు అత్తయ్య గారు మన కంపెనీ కోసమే కదా అని చెప్పనేసరికి అమ్మ చెప్తుంది కదా అమ్మ చెప్పినట్టే చెయ్యి అని చెప్పి రాజు కూడా వెళ్ళిపోతాడు. ఇంకా అక్కడ శృతి చేస్తూ ఉంటుంది. ఫైనలైజ్ కోసం ఇంకా మార్పులు ఏమన్నా చేయడం కోసం మాత్రమే కావ్యకు పంపిస్తూ ఉంటారు. కావ్య వాటిలో మాడిఫికేషన్స్ చేసి పంపిస్తూ ఉంటుంది. ఇంకా వాటిని రాజు ఫైనల్ చేసి అవి డిజైన్లకి ఇస్తూ ఉంటాడు. ఈ రకంగా ప్రాసెస్ పని జరుగుతూ ఉంటుంది. ఇంకా రుద్రాని తగిన సమయం కోసం ఒక రోజైతే ఎప్పుడు కూడా రాజు త్వరగానే వస్తాడు. ఆ రోజు క్లయింట్స్తో మీటింగ్ ఉండి రాజుకి ఆలస్యమైపోతుంది. ఇంకా అప్పటి వరకు అందరూ భోజనం కోసం ఎదురు చూసి చూసి సరే అమ్మా ఇంకా రాజు రావడానికి టైం పడుతుంది అనుకుంటా, మనం అందరం భోజనం చేసేద్దామని అందరూ భోజనం చేసేస్తారు. కావ్య మాత్రం చేయను, ఆయన వచ్చాకనే చేస్తాను, మళ్ళీ నేను చేసేసానంటే ఆయన బద్దకిస్తారు అత్తయ్య అని చెప్పనేసరికి మరి ఎక్కువ ఆలస్యం అయితే తినేసే అమ్మా అనగానే పర్వాలేదు అత్తయ్య అని చెప్పి ఇంకా అపర్ణ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా రాజ్ అయితే ఇంకా టైం పడుతుందని కావ్యకి చెప్తాడు. కావ్య డైనింగ్ టేబుల్ దగ్గరే అక్కడే వంటకాలు పెట్టేసి పడుకుంటుంది. ఇంకా చేయి తగిలి ఎక్కడ పడిపోతాయని అవన్నీ తీసుకెళ్లి వంటగదిలో పెడుతుంది. వంటగదిలో పెట్టేసరికి కావ్య డైనింగ్ టేబుల్ దగ్గరే పడుకునేసరికి ఇంకా అందరూ పడుకున్నారు కదా అని జాయిగా మెల్లిగా పిల్లిలా దిగుతుంది రుద్రాణి కిందకి. దిగి డైనింగ్ టేబుల్ దగ్గర చూసేసరికి కావ్య పడుకుని ఉంటుంది. పడుకుని ఉండేసరికి కళ్యాణ్ రాజ్ అయితే లోపలికి వస్తూ ఉంటాడు. లోపలికి వస్తూ వస్తూ ఇంకా కిట్ అంటే తను ఎప్పుడు కూడా ఫ్రంట్ డోర్ క్లోజ్ చేసి ఉందేమో బ్యాక్ డోర్ నుంచి వద్దాం అంటే ఫ్రంట్ డోర్ క్లోజ్ చేసేస్తాను కిచెన్ రూమ్లోంచి రండి అని చెప్పనేసరికి ఇంకా ఫ్రంట్ డోర్ క్లోజ్ చేసేస్తారు. కిచెన్లోంచి లోపలికి రావడానికి దారి ఉంటుంది కాబట్టి కిచెన్లోంచి అలా వస్తూ ఉండగా కిచెన్ కిటికీలోంచి అయితే రాజు చూస్తూ ఉంటాడు. ఇంకా రుద్రాని ఏదో ట్యాబ్లెట్లు డబ్బా తీసి ఆ డబ్బాలోంచి ట్యాబ్లెట్లు తీసి ఆ కూరల్లో కలిపేయడం అంతా కూడా కిటికీలోంచి చూస్తాడు. కిటికీలోంచి చూసేసరికి ఏం చేస్తుంది రుద్రాని అత్త అని అలానే గమనిస్తూ ఉంటాడు. ఇంకా అన్ని కూరల్లోని కలిపేస్తూ ఉంటుంది. కలిపేస్తూ ఉండేసరికి ఓహో ఏదో చేస్తుందన్నమాట, సర్లే అని చెప్పి ఇంకా రాజు అయితే అడుగులు చప్పుడు వేసేసరికి గబగబా అక్కడి నుంచి పరుగు పరుగున లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా రాజు కిచెన్ డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వస్తాడు. లోపలికి వచ్చిన తర్వాత ఈ లోపు రాజుకి అనుమానం కలిగింది కాబట్టి కావ్య ఈ భోజనమే తి తినేస్తుందేమో అన్న ఉద్దేశంతో కావ్యకి గ్లాస్తో పాలు కలిపి తీసుకొస్తాడు. అంటే తనే ఏదో సింపుల్గా పాలు కలిపి తీసుకొస్తాడు. నేను తినేసాను, నీకే పాలు తీసుకొచ్చాను అనగానే మీరు భోజనం అనగానే వద్దులే కావ్య, ఎప్పుడో మధ్యాహ్నం ఇందాకనగా చేసింది చల్లారిపోయి ఉంటుంది, నువ్వు కూడా తినకు, ఇంత ఆలస్యం వరకు ఉండకు, అమ్మ వాళ్ళతో కలిసి చేసేసే అని చెప్పి రాజు చెప్తాడు. సరే అని ఆ గ్లాస్ పాలు తాగేసి కావ్య వెళ్ళిపోతుంది. ఇంకా రాజు కూడా వెళ్ళి పడుకుంటాడు. ఇంకా రుద్రాని పడుకుని పోయారు కదా, వీళ్ళు భోజనం చేశారా లేదా, కావ్య గదిలోంచి సౌండ్స్ రావట్లేదేంటి, కేకలు వినిపించట్లేదేంటి అని మెల్లిగా దిగి వంటగదిలోకి వెళ్ళి చూస్తూ ఉండగా అప్పుడే రాజు అయితే వస్తాడు. రాజు వచ్చి ఏంటత్తా ఏం వెతుకుతున్నావు, నువ్వు ట్యాబ్లెట్లు కలిపిన భోజనం కావ్య తిందా లేదా అని చూస్తున్నావా అని చెప్పనేసరికి ఒక్కసారిగా రుద్రాని షాక్ అయిపోతుంది. నేను ట్యాబ్లెట్లు కలిపిన భోజనం ఏంటి రాజు అని చెప్పనేసరికి ఏంటత్తా నాకు తెలియదు అనుకుంటున్నావా, నేను చూడలేదనుకుంటున్నావా అని చెప్పి రాజు కొంచెం వాయిస్ రేస్ చేసి మాట్లాడేసరికి ఒక్కసారిగా అందరూ కూడా లైట్లు వేసి అందరూ హాల్లోకి వస్తారు. కావ్య మాత్రం అప్పటి వరకు మెలకువగా ఉండడంతో మత్తుగా నిద్రపోతుంది. అందరూ బయటకు వచ్చేసరికి ఏం జరిగింది రాజ్ అని చెప్పాను కానీ రుద్రాని ఎత్త కావ్య కడుపులోని బిడ్డను చంపడానికి కావ్య భోజనం చేయలేదని భోజనంలో టాబ్లెట్లు కలిపిందమ్మా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు షాక్ అయిపోతారు అందరూ కూడా. ఏంటి రాజు ఏం మాట్లాడుతున్నావు, నాకేం అవసరం అని చెప్పాను కానీ ఓహో నీకు అవసరం లేదు కదా, ఒక్కసారి ఈ వీడియో చూడు నీకే తెలుస్తుందని టాబ్లెట్లు కలిపేటప్పుడు తీసిన వీడియోనైతే చూపిస్తాడు రాజు. ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. రుద్రాని చంప చెల్లు అనిపిస్తుంది దా అపర్ణ అయితే. ఏంటి ఏం చేస్తున్నావు, ఆ నా కోడల్ని కడుపులోని బిడ్డను చంపేయాలని చూస్తున్నావా? రాజ్ చూశాడు కాబట్టి సరిపోయింది, లేదంటే ఆ భోజనం కావ్య తినేసుంటే ఎంత ప్రమాదం జరిగేది. ఎలాంటిది ఎలాంటిదానివని నేను అస్సలు అనుకోలేదు. ఆడపడుచును ఆడపడుచును అంటూ ఉంటావు కదా, ఇదేనా ఆడపడుచు అంటే? బాగు కోరుకోవడం అంటే ఇదేనా? ఎంత కుళ్ళుబుద్ధి దానివని అస్సలు అనుకోలేదు. ఇదంతా ధాన్యలక్ష్మి వల్లే వచ్చింది. నువ్వే ధాన్యలక్ష్మి రుద్రాని ఇలా సపోర్ట్ చేయడం వల్లే ఇంతవరకు వచ్చింది. ఇప్పుడు ఇంతకీ ఇదంతా చేసి నువ్వే చేసావని చెప్పినా ఆశ్చర్యపోనవసరం లేదు, రుద్రాని అంతకు తెగించినా తెగిస్తుంది అని చెప్పనేసరికి నేనెప్పుడు కావ్య మీద కోపంగా లేనాక, రాజు కళ్యాణ్ గురించి ఆలోచించేనే తప్ప కావ్యని ఎప్పుడూ నేను ఎలాంటి పనులు చేయాలని అనుకోలేదు. నాకు తెలుసు ధాన్యలక్ష్మి నీ మనస్తత్వం ఏంటో, కానీ రుద్రాని మనస్తత్వం ఏంటో ఇప్పుడు తెలుసుకో. రాజు చూశాడు కాబట్టి సరిపోయింది, లేదంటే కావ్యకి ఎంత ప్రమాదం జరుగుండేది అని చెప్పి ఇంకా అపర్ణ అనేసరికి ఇంకా వెళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి ఇంకా అపర్ణ అయితే రుద్రాణిని గసుపుతుంది. అసలు నువ్వెలాగొచ్చావు రాజు అని చెప్పాను కానీ మెయిన్ డోర్ లాక్ చేశానని కావ్య ఫోన్ చేసింది మమ్మీ, అందుకే కిచెన్ డోర్ ఓపెన్లో ఉంది అలా వచ్చేయండి అనగానే కిచెన్ డోర్ వైపు వస్తూ ఉండగా ట్యాబ్లెట్లు తెచ్చి అత్త కలుపుతుంది. సర్లే ఇప్పుడు ఈ భోజనంలో ఏం కలిపిందో ఏదో ఎందుకులే ప్రమాదం అని చెప్పి పాలు ఇచ్చి పాలు తాగించి పడుకోబెట్టాను కావ్యని. పాపం కావ్య పడుకుంది అని చెప్పనేసరికి మంచి పని చేసావు, నువ్వు చూడడం మంచిదైంది, లేదంటే ఆ భోజనం కావ్య తినుంటే ఎంత ప్రమాదం జరుగుండేది అని చెప్పాను. కానీ అందుకే మమ్మీ రేపటి నుంచి కావ్య మీరు అందరూ భోజనం చేసేయండి, ఒకవేళ ఆలస్యం అయితే నేను బయట తినేయడమో ఏదో ఒకటి చేస్తానని కానీ సరే రాజ్ అని చెప్పి ఇంకా అపర్ణ అయితే అంటుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఎలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.